Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో చేశారనమాట. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ కొట్టండి. ఇదైతే నా ఫ్రైడే రోజు డే వ్లాగ్ అనమాట. ఇంకా ఉదయాన్నే లేచి అలా బాల్కనీలోకి వస్తే మళ్ళీ రెడ్ కలర్ మందారం పూలు రెండు పూసాయి. ఈరోజు ఫ్రైడే కదా, చక్కగా అమ్మవారికి పెట్టుకోవచ్చు అనుకున్నాను అనమాట. ఇంకా రోజు ఉదయాన్నే ఖచ్చితంగా నాకు బాల్కనీతోనే స్టార్ట్ అవుతుంది కదా డే, ఇంకా అందుకనే డే వ్లాగ్ అని ఇంకా మార్నింగ్ అక్కడి నుంచే స్టార్ట్ చేశాను. ఇంకా వచ్చి ఈ మూడు రోజు పట్టుకొస్తానమాట. టీ పెట్టుకోవడానికి టీ గిన్నె, అంబలు పెట్టుకోవడానికి అంబలి గిన్నె, పాలకు గిన్నె, అలానే చట్నీ చేయడానికో కూర వండడానికో దేనికో దానికి ఉప్మా చేసినా కూడా కళాయి కావాలి కదా. అలా మూడు తెచ్చేసుకుంటాను. తెచ్చేసిన తర్వాత ఒకవైపు పాలు, మరొక వైపు అంబలి, ఇంకొక వైపు అయితే పల్లీలు వేపుతున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో దోశలు వేద్దాం అనుకుంటున్నాను. దోశల్లో చట్నీగా టమాటా చట్నీ చేద్దామని ఇంకా పల్లీలు, మిరపకాయలు, టమాటాలు మూడు కలిపి వేపుకుంటున్నాను. ఎప్పుడు నేను పల్లీలు వేరేగా టమాటాలు మిరపకాయలు కలిపి వేపేదాన్ని, కానీ మూడు కలిపి వేపుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. ఈరోజు అనుకోకుండా మూడు కలిపి వేసాను, టేస్ట్ చాలా అంటే చాలా బాగా కుదిరింది. అలానే మన సబ్స్క్రైబర్ చెప్పిన కానించి దోశలు వేసేటప్పుడు దీన్ని ఖచ్చితంగా నేను టమాటా చట్నీ చేసుకుంటున్నాను. దోశల్లో చాలా బాగుంటుంది అసలు. ఇంక ఈ టమాటా చట్నీతో పాటు ఉల్లిపాయ చట్నీ ఉంటుంది, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఉల్లిపాయ చట్నీ చేస్తాను. ఉల్లిపాయ చట్నీ మా ఆయనకి నచ్చదు అనమాట, నాకు పిల్లలకి బాగా నచ్చుతుంది దోశల్లో ఉల్లిపాయ చట్నీ. కానీ మా ఆయన మాత్రం తినరు. ఇంక మనిషికి ఒకటి ఎందుకులే అనేటట్టు ఇంకా అందరికీ ఒకటే చట్నీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా నాలుగు నాలుగు పక్కనైతే పెట్టేశాను, ఇంకొకటి అయిపోతుంది. అలానే ఈరోజు మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టట్లేదు, ఆఫ్టర్నూన్ ఇద్దామనేసి. ఈరోజు ఫ్రైడే కదా, కొంచెం పూజ వేగంగా చేసుకుందాం, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవాలి, ద్వారబంధానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి, చాలా పని ఉంటుంది కదా. దానితో శ్రావణ శుక్రవారం కదా, కొంచెం పని వేగంగా చేసుకుందాము, ఇంక వంట చేస్తే లేట్ అయిపోద్ది కదా అందుకనేసి. అందుకనే బ్రేక్ బాక్స్ వాటర్ బాటిల్ ఇచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టి స్కూల్కి అయితే పంపించేద్దాం అనుకుంటున్నాను. అలానే ఈరోజు వీడియో కూడా చాలా అంటే చాలా షార్ట్ కట్లో సింపుల్గా చేస్తానమాట, ఎక్కువసేపు లెంతీగా చేయలేదు. ఇంకా నేను బయట నీట్గా పూజ చేసుకునేది అవన్నీ తీయడానికి పిల్లలు ఎవరు ఉండరు కదా, నాకు వీడియో తీసేటోళ్ళు ఎవరు ఉండరు. సో అందుకే అవేం తీయలేదనమాట. అలానే మా పిల్లలకి స్టీల్ వాటర్ బాటిల్ కొన్నాం కదా, మా చిన్న పాపదైతే పగిలిపోయింది ఆల్రెడీ. పెద్ద పాప చూసారా ఎన్ని నొత్తలు పెట్టిందో. ఇదనమాట వీళ్ళతో సంగతి. ఎప్పుడు స్టీల్ బాక్సులు కొన్నా ఇదే గొడవ. ఆ స్టీల్ బాక్సులతో స్కూల్లో యుద్ధాలు చేస్తారు ఏమో మరి, నాకు అసలు అర్థం కావట్లేదు. కొని కరెక్ట్గా నెల రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే చిన్న చిన్న పాపదైతే మొత్తం కిందన అంచు వదిలేసిందనమాట. దానికి ఏదైనా చేయడానికి ఉంటే బాగుండు, మాట మాటకి కొనాలంటే కష్టం కదా. త్రీ హండ్రెడ్ ఒక్కొక్కటి, నెల రోజులకి ఒక త్రీ హండ్రెడ్ పెట్టుకోవాలంటే ఎంత కష్టం అసలు. ఇంకా మా పిల్లలతో అలా ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళతో పాటు నన్ను కూడా తిట్టారు నిన్న. అలా జరిగింది మా ఇంట్లో ముచ్చటి. మీకు చెప్తాను కదా ఎప్పుడు పిల్లలు వాటర్ బాటిల్ పాడు చేస్తారనేసి. చూడండి ఇంకా మా పెద్ద చిన్న పాప చూపిస్తాను ఒకసారి ఎలా కారిపోతుందో నీరు. అబ్బో అసలు భయంకరంగా చేస్తారు వీళ్ళు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే పప్పు అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకా లంచ్ కూడా ట్వెల్వ్ కల్లా ఇవ్వాలి కదా, నేను నా పనుల్లో పడిపోయాను అనుకోండి మళ్ళీ లంచ్ లేట్ అయిపోద్ది అనేసి. ఈరోజు అయితే ములమాకు పప్పు చేద్దామనేసి ఇవ్వండి పప్పు అయితే నీట్గా కడిగేసుకున్నాను. ఇంకా దాంట్లో టమాటాలు, మిరపకాయలు, ఉల్లిపాయలు, చింతపండు అన్నీ కావాలి కదా, అన్నీ పెట్టుకున్నాను. అంతా బాగానే ఉంది కానీ ఈ పప్పుతో తిప్పలు మామూలుగా లేవు నాకు. ఈరోజు పని ఎక్కువ ఉన్నందుకు ఈ పప్పు టార్చర్ పెట్టినందుకు రెండు సరిపోయింది. అసలు పప్పు ఉడకనే ఉడకట్లేదు అనమాట, ఫుల్ టార్చర్ అసలు. చూడండి అందులో మిరపకాయలు, మిరప ఉల్లిపాయలు, టమాటాలు, చింతపండు వేసినా కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ములమాకులు వేసుకున్నాను. మనం తెచ్చుకున్నాం కదా, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. చూడండి ఒక పిడికిడైతే వేసాను. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత కాసేపు ఉడకబెట్టాలంటే కుక్కర్ పెట్టద్దు ప్రెజర్ అన్నారు. యూట్యూబ్లో చూసాను నేను ఎలా చేయాలనేది, ఎక్కువ చేయను కదా, కొంచెం అంతగా తెలియదు అనమాట అందుకని. అయితే నిన్న నేను వీడియో పెట్టాను కదా ములమాకులు తెచ్చాననేసి, అయితే మనకి సౌజన్య గారు కామెంట్ చేశారనమాట, ఆ ములమాకులు ఉడకవండి, కొంచెం మీరు జాగ్రత్తగా ఉడకపెట్టుకోవాలి, ఎక్కువ విజిల్ తెప్పించుకోవాలని చెప్పారు. నాకైతే అప్పటికి వీడియో తీస్తారనమాట, కింద శుక్రవారం ఇది, ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజుది ఈరోజు పెడుతున్నాను. నాకు అప్పుడు అనిపించింది ఏ రోజు వీడియో ఆ రోజే పెడితే మనకు అప్పుడే తెలిసేది కదా అనేసి, ఇంకా అంత కష్టమైందనమాట. మొత్తానికి అయితే ఇగోండి ములమాకులు వేస్తాను కదా, ఇది బాగా కొత్త కొత్తలాడినంత వరకు ఇలా ఉడికినంత వరకు ఉంచాను ప్రెజర్ పెట్టకుండా. అంటే యూట్యూబ్లో ఎలానే చెప్పారు కొంచెం ఉడకాలి, ఆకు బాగా ఉడికిపోయిన తర్వాత ప్రెజర్ పెట్టండి అని అన్నారనమాట. ఇంక ఇలా ఉడికిపోయిన తర్వాత ఇంక కప్పు పెట్టాను అనమాట. విజిల్ పెట్టాను. విజిల్ పెట్టి పది విజిల్లు వచ్చినా కూడా పప్పు ఉడకలేదు. పది విజిల్ తర్వాత చూస్తే ఉడకలే. సర్లే ఇంక దీంతో అయ్యేటట్లేదు, పూజ చేసుకుని తర్వాత చేద్దాంలే అనేసి ఇంక ఇంటి ముందు క్లీనింగ్ పూజ అన్నీ చేసుకొని అమ్మవారికి ప్రసాదం కానీ ఇగోండి ఇప్పుడు అన్నం వండుతాను కదా పిల్లలకి లంచ్ బాక్స్లో, అందులో కొంచెం అన్నం తీసుకొని ఇంకో గరిటతో బాగా మెదిపేసి కొంచెం బెల్లం ముక్కేసి పెట్టాను. నేను ప్రసాదం చేస్తూ దేవుడికి పూజ కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ప్రసాదం అయిపోయినాక ప్రసాదం పెట్టి పూజ అలా చేయను, ఇంకా పూజ చేసుకుంటూ ప్రసాదం దేవుడివి వచ్చిన మంత్రాలు శ్లోకాలు చదువుకుంటాం కదా, అది చదువుకుంటూ తయారు చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంటి ముందు నీట్గా ద్వారబంధానికి పసుపు రాసి బొట్లు పెట్టి చిన్న ముగ్గేసేసుకొని ఇంకా చూడండి చక్కగా పువ్వులతో అందంగా దేవుడిని అలంకరించుకున్నాను నేను. ఈరోజు అయితే నాకు బాగా అనిపించింది. ఇవన్నీ నేను మొన్న ములమాకులు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ మొక్కలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి తెప్పించుకున్నాను అనమాట. బాగుంది కదా చూడండి, ఇలా నీట్గా అందంగా ఉంది. ఇలా సింపుల్గా ఉంటేనే నాకు ఇష్టం. ఎక్కువ ఎక్కువ దండలేసి హడావిడిగా చేస్తే ఎందుకో నాకు క్లమ్జీగా అనిపిస్తుంది. నేను ఏ పూజలు చేసినా కూడా సింపుల్గానే చేసుకుంటాను. ఏవైనా సరే సింపుల్గా అవసరానికి ఎంత అవసరమో అంతే చేస్తానమాట. ఉత్తిగా హడావిడి హంగామా అయితే చేసేది చాలా తక్కువనే. ఇగోండి చూడండి ఇక్కడ బెల్లం వేసాను కదా అన్నంలోని, కరిగిపోయింది. ఈ అన్నం నేను ఇప్పుడు పిల్లల కోసం వండుతున్నాను కదా, అందులోంచి కొంచెం తీసుకున్నాను ప్రసాదం కోసమే కదా. దానికి తోడు పిల్లలు పెట్టినా అంతగా ఇదవ్వరు, అందుకే ప్రసాదం అంటే ప్రసాదం కోసం సపరేట్గా కొంచెం చేసుకుంటాను అనమాట. ఇంకా అందులో బెల్లం కరిగిన తర్వాత పాలు మరుగుతున్నాయి కదా, ఆ మరిగిన పాలు వేస్తాను. అంటే వెంటనే వేసేస్తే పాలు ఇరిగిపోతాయి అంటారు కదా, అందుకనేసి. ఇంకొక పక్కన ప్రసాదంలోకి కొంచెం నెయ్యి మరగబెట్టి కొన్ని అది బాదంలో ఇంక కొన్ని కిస్మిస్ అయితే వేస్తున్నాను అనమాట. అలా వేసుకుంటే బాగుంటుంది కదా. కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ జీడిపప్పులు మేము కొంచెం తక్కువ వాడతాం, అందుకనేసి వేయట్లేదు. అలానే ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత యాలకుల పొడి ఉంటుంది కదా, యాలకులు ఒక రెండు దంచేసి వేసేసుకున్నాను. అంటే అందరికీ తెలుసు కానీ పరమాన్నం చేయడం, జస్ట్ నేను చెప్తున్నాను అనమాట నేను ఎలా చేసుకుంటాను అనేసి. ఇవ్వండి ఇలా రెండు యాలకులు దంచైతే వేసుకున్నాను. ఇప్పుడైతే పాలు వేసుకుంటాను అనమాట. ఈ పరమాన్నం వేడి తగ్గినాకే పాలు వేసుకోవాలి, లేవంటే పాలు అలా ముక్క ముక్కలు అయిపోయి పరమాన్నం బాగా అవ్వదు. నాకు పెళ్ళైన కొత్తలో అయితే ఎప్పుడు పరమాన్నం చేసినా ఫెయిల్ అయ్యి చాలా రోజులు తెలియదు అనమాట. అంటే ఉదయాన్నే ప్రసాదం చేసేటప్పుడు మా అమ్మకు ఫోన్ చేసి అడిగేదాన్ని, అమ్మ పరమాన్నం ఎలా చేయాలి దేవుడికి ప్రసాదంగా అంటే, మా అమ్మ చెప్పేది, చెప్పినట్టు చేస్తే ఎప్పుడు ఇరిగిపోవడం. అసలు అసలు పరమాన్నం చేయాలంటే నాకు ఒక రకంగా భయం అనమాట. ఇప్పటికీ భయమే. చాలాసార్లు ఫెయిల్ అయిపోయింది, చాలా అంటే చాలాసార్లు. ఇంక పగిలిపోయింది పెట్టకూడదు కదా, అలాగని తినకుండా పడేయడం అయ్యేది. అయితే ఒకసారి ఒక నాకు ఒక ఆవిడ చెప్పారనమాట గుడిలోని పరమాన్నం ఎలా చేయాలనేసి. అప్పటి నుంచి నేను అదే పట్టుకుని అలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా బాగా వచ్చింది. ఇంకా ఏమైనా అనండి కానీ పరమాన్నం చేయడం మాత్రం ఒక ఆర్ట్. అసలు ఎన్ని వంటలు చేసినా కూడా పరమాన్నం కొంచెం చేయాలంటే కరెక్ట్గా చేయాలి మైండ్ పెట్టుకుని అనిపించింది నాకు. చక్కగా ఇలాగా ఫస్ట్ వారం అయితే అమ్మవారికి అలాగా ప్రసాదంగా పరమాన్నం పెట్టేసి అన్ని పువ్వులతో నీట్గా అయితే పూజ చేసుకున్నాను. నేను శ్రావణ మాసం అన్ని రోజులు నా దగ్గర చిన్న అమ్మవారి బొమ్మ ఉంటుంది అనమాట, అది పెట్టేసి ఇంకా బంగారం వెండి పువ్వులతో పూజ చేసుకుంటాను అంతే. ఇంకా బయట నుంచి పువ్వులు ఏం తేను. అలానే ఈరోజు నాగుల పంచమి పడిందంట. తెలంగాణలో నాగుల పంచమి బాగా చేసుకుంటారు కదా, ఆంధ్రాలో అయితే నాగుల చవితి చేసుకుంటారు. దీపావళి తర్వాత ఐదు రోజులకి నాగుల చవితి వస్తుంది అనమాట, అప్పుడు చేసుకుంటారు పుట్టలో పాలేయడం, నాగదేవతకి పూజ. కానీ తెలంగాణలో నాగుల పంచమి రోజు చేసుకుంటారంట. అయితే మా పైన ఒక అక్క ఉంటారనమాట, గుడికి వెళ్దాం రమ్మనేసి ఇంకా నిన్నటి నుంచి అంటున్నారు. అందుకనే గబగబ పనులన్నీ చేసుకొని టెన్ థర్టీ కల్లా ఇలా గుడికైతే బయలుదేరాము. ఇది ఎక్కడో దూరంలో లేదు, ఇగోండి మా షహా స్కూల్ పక్కనే, మా షహా గౌతమ్ మోడల్ స్కూల్ కదా, ఆ పక్కనే ఉందన్నమాట. పెద్ద పుట్టుండి అమ్మవారి గుడి కూడా ఉంటుంది, నల్లపోచమ్మ తల్లి గుడి. మేము వచ్చిన కొత్తలో అయితే ఓన్లీ పుట్టే ఉండేదనమాట. ఇప్పుడు మళ్ళీ దాన్ని గుడి కట్టి అన్నీ బాగా చేశారు అసలు. ఇంకా నాగుల చవితి రోజు అయితే మేము వేసుకుంటాం కదా, ఇంకా నేను అప్పుడే పూజ చేసుకుందాంలే అనేసి నేను నార్మల్గా ఇప్పుడు పసుపు కుంకుమ వేసి దీపం వెలిగించుకొని ఇంకా అరటిపళ్ళు పెట్టి దండం పెట్టుకుని వచ్చాను. అలాగే శ్రావణ శుక్రవారం కదా, దండం పెట్టుకుని వచ్చాను అనమాట. ఇంకా పాలు వేయడం ఏం చేయలేదు. అయితే మా పైన అక్క వచ్చారు కదా, తనైతే పాలు వేసి పుట్టలో అగోండి అక్కడ ఎల్లో కలర్ శారీతో పసుపు జల్లుతున్నారు కదా, తనే అనమాట. ఇంకా తను పూజ చేస్తున్నారు, వాళ్ళ అబ్బాయి తను ఇద్దరు పూజ చేసుకున్నారు. నేనైతే నార్మల్ పూజ చేసుకొని ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఉందని చెప్పాను కదా, అమ్మవారి గుడి దగ్గర కూడా దీపాలు వెలిగించుకొని అర్చన చేయించుకొని దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా గబగబా పని చేసుకుని ఇంటికి బయలుదేరిపోతున్నాం, ఎందుకంటే ఆ పప్పు ఉడకలేదు, సగం సగం ఆపి వచ్చాను. ఆ పప్పు సంగతి చూడాలి, పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలన్నమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.